Ow. Oh, twinkle, twinkle, little star, how I wonder what you are, how I wonder what
ఎవరు?
కొత్త నంబర్ నుంచి వచ్చింది.
you are. Oh, twinkle, twinkle, little star.
speaker on చేసి.
Hello,
hello, ఎవరు?
నేను నీ ప్రియమైన నేస్తాన్ని రోజా.
రోజా? ఈ నెంబర్ నుంచి కాల్ చేసావు?
ఏం చేయను మరి, నా నెంబర్ నీ పెళ్ళం గుర్తుపడుతుంది, అందుకనే కొత్త సిమ్ వేసాను.
అవునా, చెప్పు, ఎందుకు కాల్ చేసావు?
ఎందుకు కాల్ చేశానా? కలవటానికి రావటం లేదు, కనీసం ఫోన్లోనైనా మాట్లాడతావా? అది లేదు.
అవునా, సరే చెప్పు.
ఏం చెప్పను, నాకు ఒక డౌట్ ఉంది, క్లియర్ చేస్తావా?
డౌటా? ఏంటి?
వన్ ఫోర్ త్రీ అంటే ఏంటి చెప్పు ప్లీజ్.
వన్ ఫోర్ త్రీ అంటే one four three one four
One four three అంటే నూట నలభై మూడు, వన్ ఫోర్ ఫోర్ అంటే నూట నలభై నాలుగు. దీని కొరకే మా ఆయనను ఫోన్ చేసి ఇబ్బంది పెడతావా అక్క? ఉండు. చూసినావా పక్కింటి రోజు ఎంత హుషారుదో, ఫ్రీగా లెక్కలు నేర్చుకుందామని నీకు ఫోన్ చేసింది.
అవునే, కరెక్టే.
నువ్వెందుకు భయపడతాను? నీకు లెక్కలు రావా ఏంది?
నాకెందుకు లెక్కలు రావే? వన్.